ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరు అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు ఉండుంటాయి కదండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. కుటుంబ సమస్య, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, ప్రేమ, పెళ్ళి, ఇలా ఏ సమస్యకైనా శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం గురూజీ పవన్ నంబూద్రి గారు ఉన్నది ఉన్నట్లుగా మీకు హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా తెలియపరుస్తారు. Nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. చాలా నమ్మకమైనటువంటి గురుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక ఈ రోజున మనం బాబాగారి సందేశాన్ని మొదలు పెడదాం. బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి ఈ పసుపు కుంకుమలో ఒక దానిని తాకి చూడు. ముందుగా నీవు పసుపును కనుక తాకినట్లయితే నీకు ఈరోజు నేను దర్శనం ఇవ్వబోతున్నాను తల్లి. వెంటనే నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా మటుమాయం కాబోతున్నాయి. ఎంతో కాలంగా నిన్ను వేధిస్తూ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి నీకు అనుకూలమైనటువంటి రోజులు ప్రవేశించబోతున్నాయి. ఆ తరువాత ప్రతినిత్యము కూడా నువ్వు సంతోషంగా నీ ఆనందకరమైనటువంటి రోజులను నువ్వు ఎలా గడుపుతున్నావో కూడా తెలియకుండా గడుపుతావు. అలాగే నీకున్నటువంటి ధన సమస్య కూడా తొలగిపోయి ధన సమృద్ధి ఎక్కువగా కలుగుతుంది. చేసిన అంటే నువ్వు ఇప్పటి వరకు ఎన్ని చేసినా కూడా కలిసిరాక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నావు కదూ. నీకు ఇక నీకు ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి చక్కగా నీ పని అంటే ఇంతకు ముందు కంటే కూడా ఇంకా ఎక్కువగా లాభదాయకంగా ఉండే విధంగా నీ పనులన్నీ కూడా క్షణాల్లో పూర్తయిపోయి మంచి లాభాలైతే నువ్వు పొందబోతున్నావు. దాని ద్వారా అధికమైనటువంటి ఆదాయం నీ చేతికి వస్తుంది. చూడు, ప్రతి క్షణం కూడా జీవితంలో నువ్వు ఇప్పటి వరకు ఎంతో కష్టపడ్డావు, ఎన్నో పోరాటాలను చేశావు. నువ్వు ఈ పోరాటంలో గెలిచావమ్మా. ఎందుకు చెబుతున్నానో తెలుసా? నీ మనసులో ఉన్నటువంటి చాలా చాలా సందేహాలు, ఇప్పటికే నీ మనసులో ఉన్నటువంటి ప్రతి ఒక్క సందేహాలకు కూడా నేను సమాధానం ఇవ్వబోతున్నాను. నీ సమస్యలకు అలాగే నీకున్నటువంటి సందేహాలకు అన్నిటికీ కూడా ఈరోజు నేను తప్పకుండా సమాధానం ఇచ్చే తీరుతాను. నీవు నన్ను ఎన్నో రకాలుగా పూజించావు, ఎన్నో రకాలుగా ప్రతిరోజు కూడా పిలుస్తూ ఉన్నావు. బాబా బాబా అంటూ నీ ప్రతి కష్టాన్ని, నీ ఇష్టాన్ని అన్నీ కూడా నాతో పంచుకుంటావు. ఆఖరికి నువ్వు తినేటటువంటి ఏ పదార్థమైనా కానీ ముందు అంతా కూడా సాయికి అంటే సర్వం సాయినాథార్పణమస్తు అని అనుకుని మాత్రం తర్వాతే తింటావు. మరి అయితే ఎలాంటి సంతోషాలను నేను అనుభవించలేదు బాబా అని అనుకుంటూ బాధపడుతూ ఉంటున్నావు కదా. ఇక నీ జీవితం అంతా కూడా గెలుపు తప్ప ఇంకేమీ ఉండబోవడం లేదు. ఎందుకంటే ఈనాటి వరకు నువ్వు అనుభవించేటటువంటి నీ నరకప్రాయమైనటువంటి జీవితం ఇక నీ నుండి దూరం కాబోతుంది.
నీ దగ్గర కేవలం ఒక రూపాయి మాత్రమే ఉంటే నీ అవసరాలు మాత్రం వంద రూపాయలకి సరిపడా ఉండేలా ఉంటున్నాయి. మరి నీ దగ్గర ఉన్నటువంటి ఆ ఒక్క రూపాయితో నువ్వు ఎలా ఇన్ని రోజులు నెట్టుకుంటూ వచ్చావు? చాలా అంటే చాలా ఎక్కువగా నీకు ఓర్పు సహనం ఉండబట్టే నువ్వు ఈ విధంగా ఉన్నావు. ఆలోచించుకో. నీకు సహాయం చేయలేదని నువ్వు నా పైన ఎప్పుడూ కూడా అపోహ పడుతూ ఉండవద్దు. ఎందుకంటే నీ అవసరాలన్నీ కూడా నేను తీర్చేశాను. అలాగే నీకు బాగా ఓర్పు కలిగే విధంగా నీకు అన్ని విధాలుగా మంచి ఆలోచన విధానం కలిగి ఉండేలా చేశాను. భగవంతుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టే కదా ఇప్పటి వరకు నీకెన్ని సమస్యలు వచ్చినా కూడా ఆ సమస్యలన్నీ నీ నుండి దూరం అయిపోయాయి. నీ దగ్గర ధనం లేకపోయినా ఇన్ని రోజులు నువ్వు కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటున్నావు కదా. నేను నీకు మంచి సహాయాన్నే అందించాను. అలాగే ఈ గొప్ప సందేశాన్ని నువ్వు వినేలా చేశాను అంటే ఇంకా నీకు మంచి మంచి రోజులు అతి తొందరలోనే రాబోతున్నాయన్నమాట. నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడైనా సరే మేలే చేస్తాను. నువ్వు నన్ను మర్చిపోవద్దు. అలాగే నేను నీకు ఎలాంటి సహాయం అందించడం లేదని దిగులు చెందవద్దు. ఎటువంటి ఇబ్బందులు నువ్వు పడినా సరే ఇప్పటి వరకు ఎన్నో బాధలను అనుభవించావు కదా. ఇక రాబోతున్నటువంటి ఆనందకరమైన రోజులకు స్వాగతం పలుకు. ఎంత పేదరికంలో ఉన్నా తిండికి బట్టకు కరువైతే నీకెప్పుడూ కూడా రాలేదు కదా. నేను నీకెప్పుడూ కూడా ఒక మంచి స్థాయికి తీసుకువచ్చే వరకు నీకు ఎంతవరకు ఏం మేలు చేయగలనో అంతవరకు అంత సహాయాన్ని చేస్తూనే వచ్చాను. నీ స్థితికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా మార్చబోతున్నాను. నీకు అనంతమైనటువంటి సంతోషాన్ని, సంపదలను ఇవ్వబోతున్నాను. ఎంతో కొంత అంటే నీకు ఒకవేళ మంచి ధన సహాయం అందిన తర్వాత నీ వంతుగా నువ్వు ఎంతో కొంత కొంతమందికి సహాయాన్ని చేస్తానని చెప్పి అనుకున్నావు కదా. ఇప్పుడు నీతో కూడా ఆ మాటను పలికించబోతున్నాను. అంటే నీకు నువ్వుగా స్వయంగా అంటావు, బాబా నేను నా వంతుగా ఎవరో ఒకరులకు అంటే ఇతరులకు సహాయం చేస్తాను, అలా చేసేందుకు కూడా నేను సిద్ధంగా ఉన్నాను అని నువ్వే చెబుతావు. అంటే అంతటి ధన సహాయాన్ని నువ్వు పొందబోతున్నావు. ఇక నీవు నీకు కానీ నీ కుటుంబానికి కానీ ఏ లోటు చేసుకోకుండా నీకెంతైతే అవతల వారికి సహాయం చేయాలని అనిపిస్తుందో అంతే చెయ్యి. నేను చెప్పానని కాను, లేదంటే ఒకవేళ నా నుండి తప్పించుకోవాలనో నువ్వు సహాయాన్ని ఎక్కువగా చేయడం వలన, అంటే ఎక్కువగా చేయకపోతే నీకేదైనా కీడు జరుగుతుందేమో అనే అపోహ మాత్రం పెట్టుకోవద్దు. భగవంతుడు ఎప్పుడూ కూడా తన పిల్లలకు మంచి చేస్తాడు తప్ప కీడును తలపెట్టేలా చేయడు. కాబట్టి అంతిమంగా నీకు భవిష్యత్తులో మంచి ధన సహాయం అంది నీకున్నటువంటి పేదరికమంతా కూడా రూపుమాపిపోతుంది. సంతోషంగా ఉండు అని ముందుగా పసుపును ఎవరైతే తాకారో వారికి సంబంధించినటువంటి సందేశాన్ని బాబాగారు ఈ విధంగా తెలియజేస్తారు. ఇక రెండవదైనటువంటి కుంకుమను ఎవరైతే తాకారో వారికి సంబంధించినటువంటి సందేశాన్ని బాబాగారు ఈ విధంగా తెలియజేస్తున్నారు.
చూడు బిడ్డ, ఈ మధ్య నీవు ఎక్కువగా చికాకులతో, కోపతాపాలతో నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. అనవసరమైనటువంటి కోపానికి నీ కుటుంబం కూడా బలి అవుతుంది. కాబట్టి నీ కోపాన్ని కాస్త నిగ్రహించుకొని వారితో కాస్త సఖ్యతగా ఉండు. ఎందుకు లేనిపోని కోపతాపాలను పెంచుకొని నీ వారిని దూరం చేసుకుంటావు చెప్పు. ఎప్పుడైనా కానీ నీకేదైనా సమస్య ఉంటే ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని తెలుసుకోవాలే కానీ సమస్య వచ్చిందని చెప్పి నిన్ను నువ్వు కించపరుచుకుంటూ, నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటూ, అలాగే నీ వారిని కూడా తక్కువగా చేసి మాట్లాడుతూ నీకున్నటువంటి కోపతాపాలన్నీ కూడా వారిపై వ్యక్తం చేస్తూ వారిని అనవసరంగా బాధ పెట్టడం సరైనటువంటి పద్ధతి కాదు. నీకు ఎన్నో సమస్యలు ఉండవచ్చు, అలాగే బయట ఎన్నో కష్ట సమయమైనటువంటి కొన్ని రోజులు కూడా ఎదురుకావచ్చు. కానీ వాటన్నిటినీ కూడా నువ్వు జయించాలే కానీ ఇలా ప్రతిరోజు కూడా దిగాలుగా నిరాశతో ఉండవద్దు. నీ పిల్లలకు మంచి చెప్పవలసినటువంటి నువ్వే వారిని చిమ్మరించుకుంటూ, చీదరించుకుంటూ, కోపతాపాలకు గురి చేసుకుంటూ దూరం చేసుకుంటావా చెప్పు. నీ నుండి వారు ఏం నేర్చుకుంటారు? ఏదైనా కానీ మంచైనా చెడైనా మీ పిల్లలు నీ నుండే కదా నేర్చుకోవాలి. కాబట్టి సమస్య వచ్చినప్పుడు కృంగిపోవద్దు. ప్రశాంతత కలిగినటువంటి ఆలోచనలు చేస్తూ ఉండు. ఆ సమస్యను నీ నుండి ఏ విధంగా దూరం చేసుకోవాలా అని ఆలోచించు. అప్పుడు భగవంతుణ్ణి సహాయం కోరు. తప్పకుండా నీకు భగవంతుడు సహాయం చేస్తాడు. అలాగే నన్ను కాపాడు బాబా అని నువ్వు ఎప్పుడైతే అడుగుతావో ఆ ఆలోచనలు, అలాగే నీకున్నటువంటి నీ మనసులో ఉన్నటువంటి బాధలు అవన్నీ కూడా రూపుమాపేలా బాబా నిన్ను అనుగ్రహిస్తాడు. చెడు మార్గాలు పట్టి జీవిస్తున్నటువంటి నిన్ను బుద్ధి బుద్ధి మార్చి ఇప్పుడు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చింది ఎవరు? బాబానే కదా. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు? మరలా చెడు వ్యసనాలకు లోనవుతూ నీ కుటుంబ సభ్యులను ఏమాత్రం కూడా పట్టించుకోకుండా, కనీసం వారితో సఖ్యతగా కానీ ప్రేమగా కానీ ఉండకుండా ఎప్పుడూ కూడా నీ స్వార్థం నువ్వే చూసుకోవడం మంచిది కాదు. చెడు మార్గాలన్నీ కూడా వదిలిపెట్టావు కదా, ఇకనైనా నీ జీవితాన్ని ప్రశాంతంగా ఉంచుకునేలా చూసుకో. ఒక్కసారిగా ఏది కూడా ఏ మనిషికి కలిసొచ్చేలా ఉండదు. కాబట్టి చిన్న చిన్నగా ఏదైనా ఒక పనిని ప్రారంభించి అందులో నువ్వు గొప్ప లాభాన్ని పొందేంత వరకు నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు. ఒకేసారి పెద్ద లాభాన్ని పొందాలి అని నీవు కష్టాల ఊబిలో చిక్కుకోవద్దు. అలాగే ఎక్కువగా సమస్యలు మీద పడే విధంగా చేసుకోవద్దు. భగవంతుని మాత్రం మర్చిపోవద్దు. అలాగే నీ కష్ట సమయంలో మరలా చెడు వ్యసనాలకు లోనవద్దు. ఏదైతే ఏ పని అయితే ఎంచుకుంటావో ఆ పనిని పూర్తి చేసి దానిలో నువ్వు విజయం సాధించేంత వరకు పోరాడుతూనే ఉండు. నీకు ఏదో ఒక రోజైతే భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. అప్పటి వరకు కాస్త ఓర్పుగా ఉండు. ఎందుకంటే జీవితం ఎప్పుడూ కూడా ఒకేసారి నీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే విధంగా సహాయం చేయదు. చిన్న చిన్నగా నీ శ్రమను బట్టి, నువ్వు చేస్తున్నటువంటి పనులను బట్టి భగవంతుడు నీకు ఆ అవకాశాన్ని ఇస్తాడు. అప్పుడు నువ్వు ఆ అవకాశాన్ని పొందు పొందుతావు. మంచి వాళ్ళకి ఎప్పుడైనా కానీ అన్యాయం జరుగుతుంది, చెడ్డ వాళ్ళకు మాత్రం మంచి జరుగుతుంది అనే అపోహతో ఉన్నావు. ముందు ఆ అపోహ నుండి బయటకు రా.
అన్నీ ఉన్నవారికి భగవంతుడు అన్నీ అందిస్తాడు అని ఎప్పుడూ అనుకోవద్దు. లేని వాళ్ళను భగవంతుడు ఎప్పుడూ కూడా గమనిస్తూ ఉంటాడు. లేని వాళ్ళను పట్టించుకోను అంటూ నా మీద నిందలు వేయవద్దు. నీ పాపకర్మలు ఇంకా పెంచుకుంటూ ఉండవద్దు. మీరు చేసుకున్నటువంటి కర్మలను బట్టే మీకు ఫలితాలు వస్తాయి. ముందు మీరు చేస్తున్నటువంటి పనులు ఎలా ఉన్నాయో తెలుసుకొని వాటిని మార్చుకోవడానికి ప్రయత్నిస్తే మీరు అనుకున్నవన్నీ కూడా చక్కగా జరిగి మీరు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. నీ మనసు తీరును బట్టి, అంటే నీ మనసు తీరును బట్టి ఎదుటివారిని అర్థం చేసుకునే విధానం నీకు ఉండాలి. నేను నీకు కనిపించినప్పుడు నీకు చాలా తేలికమైనటువంటి, అలాగే ఆనందకరమైనటువంటి, సంతోషమైనటువంటి భావన ఏర్పడుతుంది. ఇకపై నీ జీవితంలో సంతోషంగా నువ్వు గెలుపుబాట పట్టబోతున్నావు. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.